SHRI R STUDIOS channel చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ స్వాగతం. భగవంతుడు మనకు గొప్ప అవకాశాన్ని ఈ మానవ జన్మను ప్రసాదించడం ద్వారా అనుగ్రహించాడనేది సత్యం. ఎందుకంటే జన్మాంతర సహస్రైస్తు మానుష్యం హి దుర్లభం. ఎన్నో జన్మల సుకృత విశేషం వల్లనే మానవ జన్మ అనేది లభిస్తుంది. ఈ మానవ జన్మను భగవంతుడు ఎందుకు ఇచ్చాడనే విషయాన్ని గరుడ పురాణం చెప్తోంది. న మానుషం వినాన్యత్ర తత్వజ్ఞానంతు లభ్యతే. ఒక్క మానవ జన్మలోనే మనం తత్వజ్ఞానాన్ని పొందగలుగుతాము అని. తత్వజ్ఞానం అంటే భగవత్ సంబంధమైన జ్ఞానం ఏదైతే ఉందో, అంటే మనకు భగవంతుడు జన్మను ఎందుకు ఇచ్చాడు, ఏ ప్రయోజనాన్ని పొందాలని ఏ ఉద్దేశంతో ఈ మానవ జన్మనిచ్చాడు అని. ఒక్క మానవ జన్మ కాదు, ఎనభై నాలుగు లక్షల యోనులలో జీవుడు ప్రయాణం చేస్తూ ఉంటాడు. మరి ఈ ఎనభై నాలుగు లక్షల యోనులలో దేవతల కంటే కూడా దుర్లభమైనటువంటి జన్మగా మానవ జన్మను వర్ణిస్తున్నాయి మన శాస్త్రాలు, పురాణాలు. సురైరపి వాంఛితం మనుజదేహమిమం భువి దుర్లభం. దేవతలు కూడా ఈ మానవ జన్మే కావాలి, మాకెప్పుడు ఈ మానవ జన్మ దొరుకుతుందని చెప్పి దీనిని దేవదుర్లభమైనదిగా భావిస్తారు. మరి ఇట్లాంటి మానవ జన్మ. జంతువునాం నరజన్మ దుర్లభం. సమస్త ప్రాణులలో శ్రేష్టమైనటువంటి ఈ మానవ జన్మని భగవంతుడు ఎందుకు ఇచ్చాడు అంటే, జీవుడు తానెవరో తెలుసుకునే అవకాశం, తన కర్మను సరిదిద్దుకునే అవకాశం, తన జన్మ యొక్క ప్రయోజనాన్ని లక్ష్యాన్ని సిద్ధింపజేసుకునే అవకాశం కేవలం మానవ జన్మ మాత్రమే ఇవ్వగలుగుతుంది. ఏం చేయాలి దానికోసం? సాధన చేయాలి. ఆ సాధన గురించిన అవగాహన ఒక వాస్తవిక మహాపురుషుణ్ణి ఆశ్రయించి పొందగలిగే సౌభాగ్యం ఒక్క మానవ జన్మలోనే ఉంది. మరి జీవుడు తానెవరో తెలుసుకోవడం, తన ప్రయోజనం ఏదో తెలుసుకోవడం, ఆ ప్రయోజనానికి సంబంధించి చేయవలసిన ప్రయత్నం, దానికి ఉన్నటువంటి ఉపాయాన్ని ఆశ్రయించడం, ఇదంతా కూడా మానవ జన్మలోనే సాధ్యమవుతుంది. ఒకవేళ మానవ జన్మను గనక నిర్లక్ష్యం చేస్తే దాని ప్రమాదం కూడా సామాన్యమైనది కాదు. ఎందుకంటే మానవ జన్మ అంత సులభంగా మళ్ళా దొరకదు అని చెప్తున్నాయి ఉపనిషత్తులు. ఇహచే దశకద్బోద్ధుం ప్రాక్ శరీరస్య విస్రసః. ఒకవేళ అశకద్బోద్ధుం, ఈ మానవ జన్మ యొక్క విశిష్టతను తెలుసుకోవడంలో గనక మనం సమర్థులం కాకపోతే, అశక్తులమైతే, తతః సర్గేషు లోకేషు శరీరత్వాయ కల్పతే. వేరే వేరే యోనుల్లో అనంత జన్మలు పరిభ్రమించవలసినటువంటి ప్రమాదం ఉంది. అందుకని ముఖ్యంగా సాధన చేయాలి. సాధనకు సంబంధించినటువంటి అవగాహనను పెంపొందించుకోవాలి. దానికి మనం చేయవలసిన పని భగవంతుణ్ణి ఆశ్రయించడం, భగవంతుణ్ణి లక్ష్యంగా చేసుకోవడం. ప్రహ్లాదుడు ఈ విషయాన్ని చెప్తూ భాగవత ధర్మమే ప్రధానమైనదని చెప్పి కౌమార ఆచరేత్ ప్రాజ్ఞ ధర్మాన్ భాగవతానిహ అని అన్నాడు. మనకు సామాన్య ధర్మం ఉంది, విశేష ధర్మం ఉంది. భగవద్భక్తి ఏదైతే ఉందో అది విశేష ధర్మం, సామాన్య ధర్మం కాదు. కాబట్టి వర్ణాశ్రమ ధర్మాలు సామాన్య ధర్మాలు, భగవద్భక్తి భాగవత భక్తి విశేష ధర్మం. ప్రహ్లాదుడు ఊహ తెలిసిన పసిప్రాయం నుండే విశేష ధర్మాన్ని అనుసరించమని చెప్తున్నాడు. కాబట్టి మానవ జన్మ యొక్క లక్ష్యం, ఉద్దేశ్యం విశేష ధర్మాన్ని ఆశ్రయించటం, తాను జీవుణ్ణని తెలుసుకొని తాను ఆత్మనని గుర్తించి గ్రహించి పరమాత్మని ఉపాసించడం, పరమాత్మకు హృదయాన్ని దగ్గర చేసుకోవడం, ఇదే మానవ జన్మ యొక్క పరమ ప్రయోజనం. అయితే భగవంతుణ్ణి ఎందుకు ఉపాసించాలి, భగవంతుణ్ణి ఎందుకు ఆశ్రయించాలి, భగవంతుడికి దగ్గరవ్వాలని ఎందుకు తప్పించాలి అంటే ప్రతి ప్రాణి కోరుకునేది ఆనందాన్ని. ఆనందో బ్రహ్మేతి వ్యజానాత్ అంటోంది తైత్తిరీయోపనిషత్తు. మరి ఆనందమే భగవంతుడైనప్పుడు ఆనందం యొక్క అంశ అయిన జీవుడు మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన అని చెప్తోంది Bhagavadgita. మరి ఆయన అంశ అయిన జీవుడు అంశి అయినటువంటి భగవంతుణ్ణే ఆశ్రయిస్తాడు కదా, ఉపాసిస్తాడు కదా, ఆయనకే దగ్గర కావాలని ఆరాటపడతాడు కదా. అందుకని ప్రతి ప్రాణి కోరుకునేది ఆనందాన్నే. ఆ ఆనందం భగవంతుడు, ఆ ఆనందం రాముడు, ఆ ఆనందం కృష్ణుడు, ఆ ఆనందమే ఈశ్వరుడు అని తెలుసుకోకపోతే మనం ఆనందాన్ని కాకుండా అజ్ఞానాన్ని, దుఃఖాన్ని అన్వేషించినట్లు అవుతుంది. అజ్ఞానాన్ని ఎంత పెంచుకుంటే జ్ఞానాన్ని అంత పోగొట్టుకున్నట్లు, దుఃఖాన్ని అంత ఆహ్వానిస్తున్నట్లు. కాబట్టి సమస్త జీవులు దుఃఖాన్ని కాదు కోరుకునేది ఆనందాన్ని, ఉపాసించాల్సింది కూడా ఆనందాన్నే. కాబట్టి పొందాల్సింది కూడా ఆనందమే కదా. ఆ కారణంతోనే భగవంతుణ్ణి ఆశ్రయించడం కోసమే మానవ జన్మ. భగవంతుడికి మనం గనక విముఖులమైతే, ప్రకృతి విషయంలో ఆభిముఖ్యాన్ని కలిగి ఉంటే అప్పుడు ఈ భగవద్విముఖత వల్ల మనలో భయం కలుగుతుంది, అజ్ఞానం పెరుగుతుంది, దుఃఖాన్ని కాదు కాదు దుఃఖ పరంపరలను దగ్గర చేసుకున్నట్లు అవుతుంది. మరి ఇన్ని దుఃఖాలను దూరం చేసుకొని ఎలాంటి భయము లేకుండా నిర్భయంగా ఉండేటువంటి గొప్ప యోగ్యమైన స్థితిని కలిగించడం కోసం భగవంతుడు మానవ జన్మనిచ్చింది. సాధన చేయాలి. ఇది ప్రారబ్ధాన్ని అనుభవిస్తూ సాధన చేసుకోవడానికి యోగ్యమైనటువంటి అవకాశం. దేవతల యొక్క జన్మలో కూడా వాళ్ళు కేవలం అది భోగయోని, పశుపక్ష్యాదులు కూడా భోగాన్ని మాత్రం అనుభవిస్తాయి ప్రారబ్ధాన్ని. కానీ సాధన చేసే వీలు లేదు, కర్మను ఆచరించే వీలు లేదు, వాళ్ళ యొక్క కర్మను సరిదిద్దుకునే అవకాశం లేదు. భగవత్ ప్రాప్తికి కావలసినటువంటి శ్రేష్టమైన ఉపాయాన్ని అనుసరించగలిగే అవకాశం కేవలం మానవ జన్మిస్తోంది. కాబట్టి తత్వజ్ఞానాన్ని పొందడం కోసం, భగవద్ ఉపాసన చేయడం కోసం, భగవంతుడికి అభిముఖుడు కావటం కోసం జీవుణ్ణి అనుగ్రహించి విశేషమైనటువంటి కృపతో భగవంతుడు మానవ జన్మనిచ్చాడు. భగవంతుడికి కనుక మనం విముఖులమైతే మానవ జన్మను దుర్వినియోగం చేసుకుంటున్నట్లే. దుఃఖాన్ని ఆహ్వానించడం కోసమే అనేక ప్రయత్నాలు చేసి మనం మన యొక్క ప్రయోజనం ఏదైతే ఉందో జన్మ ప్రయోజనం, దాన్ని నిర్లక్ష్యం చేసినట్లు అవుతుంది. అందుకని అట్లాంటి సాహసానికి పాల్పడకుండా భగవత్ కృపను సద్వినియోగం చేసుకోవాలి. మానవ జన్మ యొక్క లక్ష్యాన్ని సిద్ధింపజేసుకోవాలి. శాశ్వతమైన ఆనందాన్ని పొందాలి. హరయే నమః, గురవే నమః.